తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Vijayananda Reddy liquor విచారణలో మాజీ మంత్రుల పేర్లు అవి ఎవరెవరివి, ఏంటి, ఎప్పుడు, ఏ సందర్భంలో, ఏ రకంగా, ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ ప్రమేయం ఉంది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. Welcome to Marokonam, నేను మీ Prasad. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఈ లిక్కర్ కుంభకోణం ఎలా ఉంది అంటే ఆరని మంటలాగా ఉంది. సో ప్రధానంగా Vijayananda Reddy పేరు గుర్తుంది కదా, ఇటీవలే వచ్చింది ఆ పేరు బయటికి. అదేనండి, లారీ క్లీనర్ నుంచి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన వ్యక్తి. అఫ్కోర్స్ ఎమ్మెల్యే కాలేదులేండి, ఈ ఎమ్మెల్యేగా పోటీ చేశారు చిత్తూరు జిల్లాలో, చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి వైసీపీకి తరఫున. సో ఆయన ఎవరు అని అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అత్యంత అనుచరుడు అని అని చెప్పేసి మనం గత వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆయన అలాగే వైఎస్ అనిల్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇలా ముగ్గురికి సంబంధించిన విచారణలో చాలా ఆసక్తికరమైన విషయాలు అలాగే మాజీ మంత్రుల పేర్లు బయటకు వచ్చినాయి. ఇప్పటి వరకు ఈ లిక్కర్ కుంభకోణంలో సొంత సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ నాయకుల పేర్లు అలాగే అధికారుల పేర్లు వచ్చినాయి. ఇప్పుడు మొట్టమొదటిసారిగా వేరే సామాజిక వర్గాలకు సంబంధించిన మాజీ మంత్రులు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పేసి తాజాగా ఆ విచారణను బట్టి బయటపడింది. సో ఇంతకీ ఎవరు ఏంటి అని అంటే అవాక్కవుతారు. అసలు లిక్కరే లేదు, స్కామే లేదు, ఇందులో ఏమీ లేదు అన్న పేర్లు కూడా ఉన్నాయి. సో అందులో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది ఉత్తరాంధ్రకు సంబంధించిన మాజీ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ. ఆయన సొంత మేనల్లుడు ప్రమేయం కూడా ఉంది అని చెప్పేసి ఇప్పుడు తాజాగా బయటకు వస్తున్న సమాచారం. ఇందులో ఏంది అంటే ఇక్కడ చెవిరెడ్డి భాస్ భాగస్వామి Vijayananda Reddy విచారణలో వెలుగులోకి వచ్చిన అంశాలు ఏమిటి అంటే ఉత్తరాంధ్రకు చెందిన మాజీ మంత్రుడు మేనల్లుడికి భారీగా ముడుపులు. సో ఎవరు ఆ ఉత్తరాంధ్రకు సంబంధించిన మాజీ మంత్రి అని అంటే బొత్స సత్యనారాయణ గారు. ఆయన మేనల్లుడికి భారీగా ముడుపులు చెల్లించారట. అలాగే గోదావరి మరియు గుంటూరుకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులు కూడా, అందులో ఎవరు ఈ గోదావరి జిల్లాకు సంబంధించింది? అదేనండి, గతంలో ఎర్రిపాప అని అన్నారు కదా కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన. అలాగే అసలు లిక్కర్ స్కామే లేదు అని అంటున్నారు చూసారా, గుంటూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన అంబటి రాంబాబు తాజాగా అన్నాడు కదా, ఆయన కూడా ఉన్నారు అని చెప్పేసి వచ్చినాయి. అయితే ఇందులో ఏంటి అంటే ఈ ముడుపులు అనంతపురం జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యేలకు కూడా అందించినట్లు సమాచారం. అలాగే గుంటూరు, విజయవాడలో వైసీపీ ప్లీనరీ సమావేశం నిర్వహించినందుకు బొత్స సత్యనారాయణ గారి మేనలుడికి భారీగా ముడుపులు చెల్లించారట. అలాగే ఎన్నికల్లో నెల్లూరు, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు చెందిన అభ్యర్థులకు సుమారు రెండు వందల కోట్ల రూపాయల వరకు మద్యం సొమ్ము పంపిణీ చేసినట్టుగా సిట్ పేర్కొంది. సో వాళ్ళ దగ్గర ఆధారాలు కూడా సేకరించారట. సో మరి అంబటి రాంబాబు గారు దీనిపైన ఏమంటారు? ఇది కూడా కక్షపూరిత ధోరణితో, కుట్ర ధోరణితోనే చేస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలా? మరి ఆ రకంగా వాళ్ళ పేర్లు ఎందుకు బయటకు వచ్చినాయి? కొన్ని నిజంగా కక్షపూరిత ధోరణితో పెట్టాలి అని అనుకుంటే ఏ కొడాలి నాని పేరు పెట్టుకోవచ్చు కదా, ఎందుకంటే మొట్టమొదటిగా టార్గెట్లో ఉంది ఆయన, లేదా వల్లభనేని వంశీ, వీళ్ళ పేర్లు పెట్టకుండా కేవలం అక్కడ బొత్స సత్యనారాయణ, తర్వాత కారుమూరి నాగేశ్వరరావు, ఆ తదుపరి అంబటి రాంబాబు. మీకు కనుక గుర్తున్నట్లయితే కారుమూరి నాగేశ్వరరావుకి ఈ నెల్లూరు క్వార్ట్స్ కుంభకోణంలో కూడా వాటా ఉంది అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చినాయి. సో అప్పుడు కూడా ఇది కారుమూరి నాగేశ్వరరావుకి ఇంత మంచి ర్యాప ఉందా వైసీపీలో అంటే, అధిష్టానం దృష్టిలో ఈ రకమైన వాటిలో ఉండాలి అంటే టాప్ ప్రయారిటీలో ఉండాలి. సో ఎక్కడో నెల్లూరు జిల్లాలో క్వార్ట్స్ కుంభకోణానికి సంబంధించి కారుమూరి నాగేశ్వరరావు వ్యవహారం కూడా ఉంది అని అంటే సో ఆయనకు మంచి ప్రయారిటీ ఇస్తున్నారు అని అని చెప్పేసి దాన్ని బట్టి అర్థమైంది. సో ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో కూడా వీళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి అని అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈ స్కామ్కి సంబంధించిన దాంట్లో ఇక్కడ ఎన్నికలకి అక్కడ కొంతమంది అభ్యర్థులకి, ప్రధానంగా ఈ చిత్తూరు జిల్లాకు కావచ్చు, అనంతపురం జిల్లాకు కావచ్చు, నెల్లూరు జిల్లాకు కావచ్చు, అక్కడ ముడుపులు ఏ రకంగా చేరవేశారు అని చెప్పేసి ఇప్పుడు తెలిసిన విచారణ మేరకే సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు అని చెప్పేసి అయితే మాత్రం విచారణ బయటపడిందట. సో దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయట. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అని అంటే, సాధారణంగా ఇప్పటివరకు మనం చూసిన దాంట్లో ఇదే లిక్కర్ కుంభకోణంలో మరో ప్రక్కన మిథున్ రెడ్డికి కావచ్చు, అలాగే ధనంజయ రెడ్డికి, బాలాజీ గోవిందకి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి వీళ్ళందరికీ కూడా బెయిల్ వచ్చింది. సో అంటే ఆ కేసే లేదు అని చెప్పేసి అనే అవకాశం వైసీపీ వాళ్ళకి కలిగింది. సో అది హైకోర్టులో ఏమవుతుందో, ఆ బెయిల్ కొట్టేస్తారా లేదు ఓకే అని అంటారా, ఏం జరుగుతుందో చూడాలి. కానీ ఇప్పుడు తాజాగా వచ్చిన డెవలప్మెంట్ ఏంటి అంటే ఇప్పుడు ఇది పరిస్థితి. సో ప్రక్కన షెల్ కంపెనీలు పెట్టి ఆ విధంగా మనీ డైవర్ట్ చేయటం, అట్లాగే దీనికి సంబంధించిందే కాకుండా ఐఐటిఎన్లతో సహా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. మరి లేకపోతే వాళ్ళు దుబాయ్ ఎందుకు పారిపోతారు? సరే ఇక్కడ స్కాము లేదు ఏమి లేదు అనుకుందామండి, ఒక్కొక్కళ్ళు దుబాయ్ వెళ్ళి పారిపోవాల్సిన అవసరం ఏంటి? ఏ ఉద్దేశం మీద వాళ్ళు వెళ్ళి పారిపోతున్నారు? తీరా వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఆ వ్యక్తి, అతని పేరు ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అనుకుంటా, తను రాగానే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యి అవతలకనే వాళ్ళ మరి ఆ పదకొండు కోట్ల రూపాయలు అక్కడ ఫామ్ హౌస్లో ఉన్నాయని చెప్పేసి ఎలా చెప్పగలిగారు? ఆ డబ్బు ఎక్కడిది, ఈ డబ్బు ఎక్కడిది, ఈ డబ్బు అంతా కూడా మరి ఎంత దూరం వెళుతుంది? ఇది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అని చెప్పేసి మొదటగా ముడుపుల రూపంలో చెప్పింది అన్నది, మరి చివరికి అది ఎంత దూరం వెళుతుంది, ఎక్కడి వరకు వెళ్తుంది? సినిమాలు తీశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేశారు, మరి మరో ప్రక్కన చూస్తే ఇక్కడ ఎన్నికల్లో పంచారు, మొత్తం మీద ఎంత పంచారు? వైసీపీ వాళ్ళు చెబుతున్నది ఏంటి అంటే ఈ మూడు వేల ఐదు వందల కోట్లు ఇవన్నీ చేశారా, కావాలని ఎలా అంటున్నారు అలా అంటున్నారు వాళ్ళు చెబుతున్నారు. సో మరి ఇప్పుడు ఈ వర్షన్ ప్రకారంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఇంకా ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎంతమంది పేర్లు వస్తాయి?
సరే, ఇందుకలడు అందులేడు అన్నట్టు ప్రతి దాంట్లో కూడా స్కాములు కనబడతా ఉన్నాయి. ప్రధానంగా ఈ లిక్కర్ దాంట్లో ఎంత దూరం వెళ్ళింది అంటే మరి ప్రతి ఒక్కరూ చెప్పుకొచ్చేది ఏంటి అంటే అల్టిమేట్గా లాస్ట్కి తాడేపల్లి వెళుతుంది అంటున్నారు. సరే, తాడేపల్లి దాకా తర్వాత సంగతి, ముందు వీళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు మరి బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడతారు దీనిపైన? ఖచ్చితంగా వాళ్ళు కౌంటర్ వేయాలి. ఒకవేళ నిజంగా ఇందులో కుంభకోణం లేదు లేదా వాళ్ళ పేర్లు లేవు అని అనుకున్నప్పుడు బొత్స సత్యనారాయణ మాట్లాడాలి, అలాగే కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడాలి, అంబటి రాంబాబు కూడా దీనిపైన స్పందించాలి. మరి ఎంతవరకు స్పందిస్తారు? మరి సిట్టు పైన ఏ విధంగా వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్కి ఏమిటి? మరి ఈ లిక్కర్ కుంభకోణం తెల్లారి లెగిస్తే మనం అదేదో ఒక కామెంట్ కూడా పెట్టారు ఒక సబ్స్క్రైబరు, కార్తీక దీపం సీరియల్ లాగా కొనసాగుతానే ఉంది అని చెప్పేసి అని. అదే తరహాలో ఉందా? రోజుకు కొత్త పేరు వస్తుంది, బాగానే ఉంది. ఆల్రెడీ పాత పేర్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏమైంది? మరి ఈ ప్రకారంగా వాళ్ళకి ఇప్పుడు బెయిల్ మంజూరైనప్పుడు వాళ్ళు ఏదైనా సరే సాక్ష్యాలు సాక్ష్యాధారాలను మార్చే అవకాశాలు లేదా సాక్షులను ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశాలు లేవంటారా? ఇప్పుడు ఈ వీళ్ళు మరి ఓ ప్రక్కన దోషులుగా ఉంటారా, అంటే నిందితులుగా ఉంటారా, లేదా సాక్షులుగా ఏమైనా మారతారా, ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. కానీ ఇక్కడ ఈ కుంభకోణం మాత్రం ఎంతకాడికి తీగలాగితే డొంకలాగిన డొంక కదిలినట్టుగా వెళ్తానే ఉంది. ఆ డొంక ఎంత ఉందో తెలియట్లా. సో ఈ నేపథ్యంలోనే మరి ఈ మాజీ మంత్రుల పరిస్థితి ఏంటి, వాళ్ళను నమ్ముకొని ఉన్న అనుచరులు ఏంటి, మరి వాళ్ళ మేనల్లుడు భవిష్యత్తు ఏంటి, రాజకీయంగా ఏ విధంగా ఉండబోతుంది? ఇది ఒక విధంగా చెప్పాలి అంటే పెద్ద ప్రకంపనలే. అది ఒక భూకంపం కాదు, సునామీ కాదు, అంతకంటే పెద్దదే వస్తుంది అన్నట్లుగా ఉంది. కాకపోతే ఇక్కడ కొంత నిదానంగా అయితే జరుగుతుంది అనే విమర్శ కూడా లేకపోలేదు. సరే, ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఇక్కడ లిక్కర్ కుంభకోణం జరిగిందా జరగలేదా అనేది మాత్రం మాట్లాడుకోవాల్సి వస్తే అసలు ఏమీ లేని దానికి ఎంత అంగు ఆర్భాటాలు చేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి సిట్ ఎలా చెప్తుంది? వాళ్ళ క్రెడిబిలిటీ పోదా? ఒకవేళ ఇది కుంభకోణం కాదు అని కనుక తేలితే సిట్ అనేది ఖచ్చితంగా రాజకీయాల తొత్తులాగా, అంటే అధికార పార్టీకి తొత్తులాగా వ్యవహరించింది అని చెప్పేసి ఆ క్రెడిబిలిటీ పోగొట్టుకోదా? మరి ఆ మాత్రం కనీసం ఇప్పుడు పది సాక్షులు సాక్ష్యాధారాలను తీసుకొచ్చినప్పుడు అందులో రెండు మూడు అయినా వాస్తవాలు లేకుండా ఉంటాయా? పోనీ ఎనిమిది పదిలో పది నమ్మకపోయినా రెండు మూడు అయినా ఉండకుండా ఉంటాయి అంటారా? మొత్తం పదికి పది ట్రాష్ అయినా వేస్ట్ అయినా? కావాలని ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్లన్నీ కూడా క్రియేట్ చేసి ఈ రకంగా ఇరిగించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అనుకోవాలా? నిజంగా మీరేమైనా భావిస్తున్నారని అనుకుంటే మీరు ఏమి అభిప్రాయపడతారు? ఈ లిక్కర్ కుంభకోణం అనేది జరిగిందనుకుంటున్నారా, జరగలేదు అనుకుంటున్నారా? లేతే మీకు దగ్గరగా మీకు చుట్టుపక్కల కానీ ఎవరైనా సరే మద్యం ప్రియులు ఉంటే వాళ్ళని అడిగినా కానీ అసలు విషయం బయటపడుతుంది కదా, అంటే ఆ నాసి రకమా లేకపోతే ఏ రకం ఉంది అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలోనే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి తాజాగా వచ్చిన డెవలప్మెంట్లో ఈ మాజీ మంత్రుల పేర్లు బయటపడతాం అనేది కొంతవరకు వాళ్ళకైతే ఆందోళన కలిగిస్తుందని చెప్పేసి అనుకోవాలి. మరి చూద్దాం ఎంతవరకు వెళుతుంది, ఏం జరగబోతుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? ఈ మాజీ మంత్రులు నిజంగానే ఉండి ఉంటారని భావిస్తున్నారా లేదనుకుంటున్నారా అనేది అయితే స్పష్టంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.